కచ్చిరేగిన వేళ కాపాడు ప్రేమ, కరుణించి కనువిచ్చి కాపాడు ప్రేమ, విచ్చుకొనుచున్నట్టి విరి వంటి ప్రేమ, వీధులానంటి నా వెన్నంటు ప్రేమ, చిచ్చు మృంగియు తేనె చిలికించు ప్రేమ, చిగురాకులే కల్గు చెట్టంత ప్రేమ, ఇచ్చి పుచ్చుకొనంగ ఎరుగది ప్రేమ, ఈ విశ్వమే నీకు ఇచ్చిన ప్రేమ. మన తల్లి తరువోజ మన మన పూజ, మన జన్మమున కామే మధుమాధవీయ. Bhakthi TV ప్రేక్షక మహాశయులందరికీ శివరాత్రి పర్వదినం సందర్భంగా శివతాండవ విశేషాలను వివరించే stotram shiva tandava stotram చాలా ప్రసిద్ధం. మనమందరం వింటుంటేనే శరీరం పులకింతలకు లోనే ఒక పారవశ్యానికి లోనవుతాం. ముఖ్యంగా కొన్ని తెలుగు చలనచిత్రాల్లో ఇది వెనకాల మాధవ పెద్దివారు పాడుతూ ఉంటే, ఎస్వి రంగారావు ఊరికే ఒక్కొక్క పువ్వు అలా భక్తిగా శివలింగం మీద వేస్తూ ఉంటే చూసి తన్మయులమయ్యాం. కానీ చాలామందికి దాని అర్థం తెలియదు. అర్థము లేని కార్యంలాగే అర్థము లేని stotram కూడా వ్యర్థమే అవుతుంది. స్తోత్రాలలో ఏవో బీజాక్షరాలు ఉంటాయి, వాటి ప్రభావాలు ఉంటాయి, అది చదివితేనే చాలు అనేది ఒక పార్శ్వం మాత్రమే. అది నిజమే అయినా అది ఒక భాగం మాత్రమే. అక్కడ మళ్ళీ అనేక అనేక సందేహాలు ఉంటాయి. మనం చదవచ్చా చదవకూడదా, ఇలా చదవచ్చా చదవకూడదా, ఒకవేళ తేడా చదివితే తేడా జరుగుతుందేమో, ఈ అనేక రకాల అపనమ్మకాలకి విరుగుడైనటువంటి మాట అసలు ఆ స్తోత్రంలో ఉండే బీజాక్షరాలు దాని ప్రభావాలు కంటే అసలు ఆ స్తోత్రంలో ఉండే కమనీయమైనటువంటి భావాలు, మనోభావాలు, బీజప్రాయమైన భావాలు, ఈ సృష్టిని మనకు అర్థం చేయించేటువంటి మహాతాత్వికమైన భావ విశేషాలు తెలుసుకోవడం ఎంత ఆనందంగా ఉంటుంది. కేవలం stotram చదవడం వల్ల ఫలితం వస్తుందో రాదో అనుమానం, అది కూడా ఎలా వస్తుందో తెలియదు. స్తోత్రానికి భావం తెలుసుకోవడం వల్ల ఫలితం ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితమైన ఆనందాన్ని పొందుతాం, శివ దర్శనమైనట్టే ఉంటుంది. అందుకే శంకరాచార్య స్వామి వేదాంత డిండిమంలో పరోక్ష సత్ఫలం కర్మ, జ్ఞానం ప్రత్యక్ష సత్ఫలం, జ్ఞానమేవాభ్యసేత్ తస్మాత్ ఇది వేదాంత డిండిమక అంటారు. ఇవో ఇవన్నీ చేయడం వల్ల వచ్చేది కర్మకాండ ఫలితాలన్నీ పరోక్షమయ్యా, జ్ఞానమేమో ప్రత్యక్షంగా ఫలితాన్ని ఇస్తుంది. అంచేత జ్ఞానాన్ని పొందడమే మంచిది కదా, పరోక్షమైన దాని మీద ఎందుకు ఆధారపడతావు అన్నారు. అంచేత ప్రత్యక్షంగానే మనం పరమశివ స్తోత్రానికి అర్థం చేసుకుని ప్రత్యక్షంగానే ఆనందాన్ని పొందుదాం. ఒక్కసారి దశకంఠుడైన రావణ బ్రహ్మ రచించినటువంటి ఈ స్తోత్రాన్ని ఆమూలాగ్రంగా విందాం, శివభక్తి పారవశ్యంలో ఉందాం.